Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం మల్లారం గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా కారు గుర్తుకు ఓటు వేయాలని అల్లిపూర్ సొసైటీ చైర్మన్ సదానందం గౌడ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఉపాధి హామీ కూలీలను కలిసి గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవటం లేదని, ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే రుణమాఫీ చేయాలని కోరారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఆంజనేయులు, మాజీ ఉప సర్పంచ్ హరీష్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గ్రామంలో మెదక్ పార్లమెంటు అభ్యర్థి కోసం ఈరోజు మల్లారం గ్రామంలో ఇంటింటా ప్రచారంలో భాగంగా ఈరోజు ఉపాధి పని కూలీల దగ్గరికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున వెంకటరామరెడ్డి గారి యొక్క ఆలోచన విధానం, ట్రస్టుల యొక్క వాళ్ళు పెట్టే విధానాన్ని జనాలకు మేము వివరంగా చెప్పడం జరిగింది. వాటిని అదేవిధంగా కేసీఆర్ యొక్క పథకాల గురించి కూడా వివరంగా చెప్పడం జరిగింది. తప్పకుండా వెంకటరామరెడ్డి గారికి మద్దతు తెలిపి భారీ ఎత్తున గెలిపించుకోవడం జరిగింది. ప్రజల నుంచి కూడా మంచి మద్దతు రావడం జరుగుతుంది.
లోక్సభ ఎన్నికల సందర్భంగా ఇంటింటి ప్రచారం భాగంగా మల్లారంలో ఇంటింటి ప్రచారం చేసుకుంటూ ఉపాధి హామీ కూలీల దగ్గర రావడం జరిగింది. అందరూ ఇక్కడ ఉన్న కూలీలు సాధారణంగా ఆహ్వానించి పార్టీకి అందరూ ఏకగ్రీవంగా మద్దతు తెలపడం జరిగింది. ఇదే విధంగా అన్ని గ్రామాల్లో కూడా వెంకటరామరెడ్డి గారికి బలపరుచుకుంటూ మద్దతు కూడా ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.